Abhiruchi, మీ Abhiruchi.
Kharbuja Ginjala Pulihora కావాల్సిన ఐటమ్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. వేయించిన కర్బూజా గింజలు అరకప్పు, బియ్యం 1 కప్పు, వేరుశనగ గుళ్ళు 2 టేబుల్ స్పూన్లు, వేయించిన శనగపప్పు 1 టేబుల్ స్పూన్, వేయించిన ధనియాలు 1 టేబుల్ స్పూన్, జీలకర్ర అర టీ స్పూన్, వేయించిన ఎండుమిరపకాయలు 4, తరిగిన పచ్చిమిరపకాయలు 2, తాలింపు దినుసులు 1 టీ స్పూన్, నిమ్మరసం 1 టేబుల్ స్పూన్, వెల్లుల్లి రెబ్బలు 4, జీడిపప్పు కొద్దిగా, పసుపు పావు టీ స్పూన్, కరివేపాకు 2 రెమ్మలు, కొత్తిమీర కొద్దిగా, ఉప్పు తగినంత, నూనె 3 టేబుల్ స్పూన్లు. ఓకే వాణి గారు, ఫస్ట్ ఏం చేయాలి మనం?
వేయించిన కర్బూజా గింజలు ఒక 2 టేబుల్ స్పూన్స్, వేయించిన పచ్చిశనగపప్పు 1 స్పూన్,
శనగపప్పు. శనగపప్పు కూడా తాలింపులో కాకుండా ఇందులోనే వేసి పౌడర్ చేసేసుకోవాలా?
అవునండి,
ఓకే ఓకే.
1 స్పూన్ ధనియాలు వేయించినవి, ఒక ఎండుమిర్చి మనకి సరిపోయినంత, జీలకర్ర
ఎండుమిరపకాయలు తుంపేసేద్దామా? జీలకర్ర,
ఒక 4-5 వెల్లుల్లి, కొద్దిగా తగినంత సాల్ట్.
వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ వేసి చక్కగా పౌడర్ లాగా చేసేసుకోవాలన్నమాట. సరిపోతుందా?
సరిపోతుంది.
ఒకసారి చూద్దాం. ఇదిగోండి ఇలా, అంతేనా?
ఇలా సరిపోతుంది. అవునా,
సో మనకి పౌడర్ రెడీ.
అవునండి.
ఇప్పుడు ఇంకా తర్వాత ఏం చేయాలి?
మేము ముందుగానే 1 కప్పు బియ్యం తీసుకొని రైస్ చేసి పెట్టాము, ఉడికించి
ఉడికించేసారా? సో మనకి పులిహోరకు కావాల్సిన మెయిన్ పౌడర్ రెడీ అయిపోయింది, అన్నం కూడా రెడీగా ఉంది కదా.
రెడీ అయిపోయింది. అవునండి.
ఇప్పుడు నెక్స్ట్ ఇంకా తాలింపు వేసేసుకోవటమేనా?
నెక్స్ట్ స్టవ్ వెలిగించి అవును
ఇదివరకు ఎప్పుడు చేశారండి ఇది పులిహోర ఇలాగా?
చేశానండి. కొద్దిగా కొన్ని తాలింపు గింజలు, కొద్దిగా చికెన్,
ఓకే, కొంచెం జీలకర్ర,
కొద్దిగా కరివేపాకు,
పచ్చిమిర్చి.
పచ్చిమిర్చి
నెక్స్ట్ ఏం వేయాలి? పల్లీలా.
వేసి
నెక్స్ట్ కొంచెం పసుపు,
పసుపు వేసుకున్నాను.
మళ్ళీ అవి కొంచెం ఇందులో కూడా వేసుకోవాలా?
కొద్దిగా జీడిపప్పు
సరిపోతుందా?
సరిపోతుంది.
ఆఫ్ చేసేనా?
కొద్ది సిమ్లో ఉంచండి.
ఓకే.
ఇప్పుడు రైస్ వేసేసి ముందుగా మనం సిద్ధం చేసుకున్నాం కదా కర్బూజా గింజల పొడి, అది కొద్దిగా సరిపడా వేయాలి.
పొడి. ఓకే ఓకే, కలిపేసేయండి.
కొద్దిగా సాల్ట్ వేద్దాం. చివర్లో నిమ్మరసం వేసి
ఓకే, సో ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసేసి నిమ్మరసం వేసేసుకుంటే రెడీ అనమాట.
రెడీ అయిపోతుంది.
ఓకే ఓకే,
కొత్తిమీర
రెడీ.
రెడీ
ఓకే, ఆ గరిటె ఇవ్వరా? ఓకే, సో రెడీ కదా.
రెడీ అయింది.
చూసారు కదండి, వేడివేడిగా Kharbuja Ginjala Pulihora కూడా రెడీ అయిపోయింది.
Abhiruchi, మీ Abhiruchi.